మత్తయి సువార్త ఏగోవ అధ్యాయం. పెసేరి యేసు జనసమూహంలోటి ఈయన ఇండిసు ఏరే ఆసల నిందించమానంగో అప్పుడు నింగులు దేవురిగిట్టా నిందించబొగమాటంగా. అంతుగిండికే నింగులు ఏరే ఆశలకు తీర్పు తీర్చమానంగో దేవురు నింగులు కూడా తీర్పు తీర్చుదల్ల. అనిగే నేను ఏరే ఆశలకు ఏ కొలతోటి కొలసారో అదే కొలతోటి దేవురు నింగులకు అలకాకు. నింగులు శాంద బెరి తప్పులు పాతకారకుండా నింగు సహోదరుడు శాంద చిన్న తప్పు అత్త అంతుకు పాకక్రంగా నేను తప్పు చేందిగింట నిట్టు సహోదరుడు శాంద తప్పున నాను సరిచేయారే ఇండు అత్తోటి నేను ఎనసొన్నక్కరా వేషంగులు ఓడరామే మున్ని నిటు వలపంగులు కోరిక్కిరా దూలత వాంగొట్టుకో. అప్పుడు నిటు సహోదరుడు వలపంగులు కోరి నలుసున వాంగోడుతుగు అప్పుడు నిటు వలపం తేటగా కండిపోగాకు. పెసేరి యేసు అసులోటి పవిత్రమాంత నాయలికి ఇడమానంగో ఆ నాయలు తిరగబోదు నింగలన చీల్చోడాకు. అనిగే ముత్యాలత్త పండ్రిలు మున్ని ఓడమానంగో అంతుగిండికే పండ్రిలు ఆ ముత్యాలత్త కాళ్ళు దిగులోటు మిచ్చోడాకు. కేకుత్తుకు సిద్ధంగా ఎల్లారా జనంగులకు దేవురు వాక్యత బోధించమానంగో. కేరుంగో నింగులకు తారాకు, దేవుంగో నింగులకు దొరకాకు, తలుపు తట్టుంగో వాంగబోగాకు. నింగులకు అందాన అవసరమానప్పుడు దేవుర్న కేటిగే కేట పతొండుకు తారాకు. నింగులకు అందాన అవసరమానప్పుడు దేవుంగో దేవున పతొండుకు దొరకరట్టు దేవురు సాయత చెయ్యాకు. అనిగే నింగులు తలుపు తట్టుంగో తట్టున పతొండుకు దేవురు తలుపున వాంగాకు. నీ మోము రొట్టెన కేటికే అత్తుకు బదులుగా కెల్లు కుడకర తేపం నింగులు కోరి ఏదన్నా ఇక్కా? ఇల్లదోనికే మీని కేటికే అత్తుకు బదులుగా ఏదానా పావున కుడకాక? నింగులు కెట్టాయి ఆనప్పటికీ నింగు మోవునాసులకు నల్ల కానుకలన ఎన్న కుడుకుమో నింగులకు తెలియం. అనిగే పరలోకతు కోరిక్కిర నింగు తేమన కేరు కేటాసులకు ఎక్కువ కానుకలన కుడకబొగాకు. ఏరే ఆయా నింగుల కోసం అంతు చెయ్యం ఇండు నింగులు ఆశబోకరంగో నింగులు కూడా ఏరే ఆశల కోసం అనగ చెయ్యం. ఇది మోసే ధర్మశాస్త్రత కోరి అనిగే ప్రవక్తలోటి సొన్న దేవురు వాతలు ఎనగ నెరవేరుసు. పెసేరి యేసు జనంగులకు నీతిగతి తీరిగా బోధించుసు. ఇరుకు ఎగి కోరి ఓంగో అంతుగిండికే నాశంతుకు ఓగర ఎగి ఎడల్పానదు. అత్తుకోగు ఓగుర్దు చానా సులువానదు. ఆనికే చానట్టాలు ఆ ఎగికోరి ఓక్కు. ఆనికే జీవతకు నడిపిక్కర ఎగి ఇరుకానదు కష్టమానదు. అత్తు కోరించి కొంత నట్టాలో ఓక్కిండు సొనుసు. మళ్ళీ యేసు అసులోటి ఇన సొనుసు. నంగులు దేవురు ప్రవక్తలుండు అసులు కోరి అయి సొనిగెక్కిరా తప్పుడు ప్రవక్తల విషయత కోరి జాగ్రత్తగా ఎరుంగో. అంతుగిండికే అయ్యా మేనుకు ఆళ్ళు రూపతుకోరిందు అమాయకంగా కండిబొగాకు. ఆనికే అసుకు హృదయంగల కోరి క్రూరమాన తోడేళ్ళు స్వభావం కలిగిక్కి. అయ్య చేయర పనులు పుడుసు అసల నింగులు గుర్తించారంగా. అనిగే జనంగా ముళ్ళు పొదల కోరించి ద్రాక్ష ఫలంగలన, పల్లేరు చెళ్ళు కోరించి అంజూరపు ఫలంగలన అరుకుదుల. ఇనగా పత్తి నల్ల చెడి నల్ల ఫలంగల కాసాకు, ఉపయోగం ఇల్లార చెళ్ళు ఉపయోగం ఇల్లార ఫలంగల కాసాకు. అనిగే ఒండు నల్ల చెడికి ఉపయోగం ఇల్లార ఫలంగలు కాసుదిల్ల. అనిగే ఒండు ఉపయోగం ఇల్లార చెడికి నల్ల ఫలంగలు కాసుదిల్ల. నల్ల ఫలంగులు ఫలించార పతి చెడి బెటి నెరుపుకోకు ఓడబొగాకు. ఎనగా అవి చేయర పనులు పుడుసు ఇల్లే అసుకు ఫలంగులు పుడుసు తప్పుడు ప్రవక్తలుండు గుర్తించారంగా. ఆనికే యేసు ఇంకా అసులోటి ప్రభువా ప్రభువా ఇండు అసుకు వాయోటి అకిర కొంత నట్టాలు పరలోకతకోకు చేరుదల్ల. పరలోకతికోరిక్కిర నటు తేపం ఇష్టప్రకారం చేయరామే పరలోకతుకోకు చేరాకు. దేవురు పతొండుకు తీర్పు తీర్చరా ఆ నాల్తులి చానట్టాలు నన్నోటి ప్రభువా నిటు అధికారం ఓటి నంగులు ప్రవచించునో, నిటు అధికారం ఓటి దెవంగలన గెముదోటం ఎంతనో శక్తివంతమైన కార్యంగులు చేందో నేను నంగల గుర్తుపుడికిల్లా ఇండి కేకాకు. అప్పుడు నాను ఆ తప్పుడు ప్రవక్తలోటి నింగిలేదు నాకు తెలిదిల్లా, పాపాత్ములే నా దాటించి ఎలిపోంగో ఇండి సొన్నారే. ఆనికే ఏదానా నాను సొన్న వాతల కేటు అత్తుకు లోబూద పతొండు బండమేని అతు ఊటు కట్టిగిండ తెలివిగల్లామై ఇక్కి మగపేంజు వరదలొంచు. ఆనికే గాలి వందు ఆ ఊటుమేను మొచ్చు. ఆనా ఆ ఊడు బుదోగుల్లా. అంతుగిండికే ఆ ఊటుకు బండమేని పునాది ఓటబూదిక్కి. ఆనికే నాను సొన్న వాతలు కేటు అత్తుకు లోబుగారా పతి ఒండు ఇసుకమేని అతుటు ఊటు కట్టిగిండ తెలివిల్లారాముగా ఇక్కి. మగ పేంజు వరదలు వంచు. అనిగే గాలి వందు ఆ ఊటు మేను మొచ్చు. ఆ ఊడు కూలోసు. ఆనికే అత్తు నాశనం భయంకరమానదు. యేసు ఆ వాతలు సొన్ని ముగించినాక జనంగులు అత్తు బోధకు ఎంతనో ఆశ్చర్యబూచు. అంతుగిండికే అది ధర్మశాస్త్రత బోధించరా బోధకుల్లాగా అల్లదే ఒండు అధికారం ఇక్కిరాంలాగా బోధించుసు.